నాకేం తెలియదు లేనవతి అది సరే నువ్వు ట్రైన్ టైం కరెక్ట్ గా స్టేషన్ కి వచ్చింటే ట్రైన్ ఆపాల్సిన అవసరం ఉండేది కదా అసలు నేను స్టేషన్ కి గంట ముందే బయలుదేరానమ్మా నా ఫ్రెండ్ సుబ్బారావు లేడు వాడి మదర్ రాజలక్ష్మి గారు అసలాగే నిండుగా ఉంటుంది సడన్ గా ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చింది నీకు రాదులే పక్కన ఎవరూ లేరు అంతే ఆఘ మేఘాల మీద ఆవిడ్ని నా కార్ లో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసరికి ఎంత మంచి పని చేసావురా రెండు పని చేతులు కానీ రావద్దు కోతలు కోసే ముందు ఒక్కసారి నా ఫేస్ చూడరా బాగా పోయ్యలేదా నువ్వు ఇప్పుడు రాజలేష్ ఒక గంటకి నా వచ్చి డబ్బు తీసుకెళ్ళా నీ అబ్బా చూడలేదు అమ్మయ్యా అక్కడ బతికిపోయాం ఇక తినొచ్చు బొమ్మలు గీసే కోర్స్ చదవడానికి హైదరాబాద్ వెళ్తున్నాడు వాడు పెద్ద పెయింటర్ కావాలని చాలా చాలా గొప్పవాడు కావాలని మీరంతా కోరుకుంటారా చాలి ఊరుకోండి అవుతుంది అన్నయ్య చూసావా అమ్మకు నువ్వు అంటే ఎంత ప్రేమ ఏం కహానీ చెప్తున్నావు మామ పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళే ఇవాళ రేపు ఉద్యోగాలు లేక లాటరీలు కొడుతుంటే బొమ్మలేసే చదువు పేసే నీ కొడుకు ఏం చేస్తాడు రోడ్ల మీద బొమ్మలు వేసి అడుక్కోవాలి నోరు మూసుకురా సక్కున పక్షి నా కొడుకు నీలాగా చెల్లెలు ఉసురు పోసుకోవట్లేదు తాగుబోతు కాదు

నాటు నాటు కావాలంటే నా నావులా కాని పట్టుకోవాలి చిల్లరి ఒకటోసారి చెప్తున్నా ఇస్తావా